మర్యాదలకు పెట్టింది పేరు గోదారోలు. అందులోనూ అల్లుడికిచ్చే మర్యాదంటే మామూలుగా ఉండదండోయ్. వివిధ రకాల వంటకాలతో మొహమాట పెట్టేస్తారు. కానీ ఈసారి ఆ భాగ్యం నెల్లూరు జిల్లా వాళ్లకు దక్కింది. పొదలకూరు మండలం ఊసపల్లి గ్రామానికి చెందిన ఊసా శివకుమార్, శ్రీదేవమ్మ తన కుమార్తె శివాని, అల్లుడు ఉమ్మడిశెట్టి శివకుమార్కు ఊహించని విందునిచ్చి ఆశ్చర్యపరిచారు. అల్లుడు మొదటిసారి ఇంటికి రావడంతో ప్రత్యేకంగా విందు ఏర్పాటు చేయాలని భావించి పొదలకూరులోని ఓ హోటల్కు తీసుకెళ్లారు. చికెన్, మటన్, రొయ్యలు, చేపలు సహా మొత్తం 108 రకాల వంటకాలు వడ్డించారు. ఒక్కసారిగా అన్ని రకాల వంటకాలు చూసిన అల్లుడు పులకరించిపోయాడు. అత్తమామ ప్రేమతో చేయించిన వంటకాలన్నీ రుచి చూశాడు. తనపై చూపిన ప్రేమకు మురిసిపోయాడు.